Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగిపిండి వడియాలండి. ఈ వడియాలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి ఎంతో మంచిదండి ఈ రాగిపిండి వడియాలు. చూసారు కదండి వడియాలు ఎంత గుల్లగా వచ్చాయో. ఇప్పుడు ఈ రాగిపిండి వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ఒక కప్పు రాగిపిండి తీసుకుందామండి. ఈ రాగిపిండిని ఒక బౌల్లో వేసేసుకుందాం. కప్పు రాగిపిండికి వచ్చేసి మనకి సగ్గుబియ్యం పావు కప్పు వరకు తీసుకోవాలండి. ఈ పావు కప్పు సగ్గుబియ్యాన్ని మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పొడిని కూడా ఆ రాగిపిండిలో వేసేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ను పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఉండలు ఏమాత్రం లేకుండా కలుపుకోవాలండి. రాగిపిండి అనేది మనం డైరెక్ట్గా ఎసరులో వేసేసుకుంటే ఉండలు కట్టేస్తుందండి. అందుకే మనం ముందుగానే వాటర్ పోసుకుని ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పిండి ఉడికించుకోవడానికి వాటర్ పోసుకుందామండి. ఏదైనా అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే రాగిపిండి కొలుచుకున్నామో అదే కప్పుతో తొమ్మిది కప్పుల వరకు వాటర్ పోసుకోవాలండి. కొంతమంది పిల్లలు రాగి జావ కానీ అలాగే రాగి పిండితో చేసే ఏ పదార్థాలైనా ఇష్టపడరండి. అలాంటి పిల్లలకి మనం ఇలా వడియాల్లా చేసుకొని వన్ ఇయర్ పాటు మనకు నిల్వ ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు వాళ్ళకి ఇలా ఇస్తే హెల్త్కి కూడా ఎంతో మంచిదండి. చూసారు కదండి, ఇప్పుడు కళ్ళుప్పు అయితే వేసేసుకున్నాను. అలాగే చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకున్నానండి. ఇప్పుడు మనకి ఎసరు అనేది కాగింది కదండి. ఇప్పుడు రాగి పిండిని ఒక్కసారి గరిటెతో తిప్పుకుందాం. ఇలా తిప్పుకొని ఎసట్లో వేసేసుకుందామండి. ఇలా గరిటెతో తిప్పుకుంటూ ఉడికించుకుందాం. మనం పిండి ఎప్పుడైనా సరే నెమ్మదిగా ఉడికించుకోవాలండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా ఉడికిస్తే పిండి కూడా బాగా ఉడుకుతుందండి. చూసారు కదండి, ఇలాగా మనకి పిండి అనేది చిక్కబడిపోయింది కదా. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి. ఇలా పెట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఇలా వేసుకుని మొత్తం ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. వడియాలు పెట్టుకోవడానికి ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకుని వాటర్లో తడిపి గట్టిగా పిండేసిన తర్వాత ఇలా వడియాలు పెట్టేసుకోవడమేనండి. చూసారు కదండి, వడియాలు అనేవి మనకు నచ్చిన సైజులో వడియాలు అనేవి పెట్టేసుకోవచ్చు. ఇదే విధంగా వడియాలు మొత్తం కూడా పెట్టేసుకున్నానండి. ఎండ బాగా ఉండడం వల్ల వన్ డేలోనే నాకు ఈ వడియాలు అనేవి ఎండిపోయాయి. ఎండిపోయిన తర్వాత చూపిస్తున్నానండి.
ఈ వడియాల్ని ఇప్పుడు వాటర్ జల్లి తీసేసుకుందామండి. క్లాత్ వెనక్కి తిప్పి ఇలా వాటర్ అనేది చల్లుకోవాలి, మనకి ఈజీగా వచ్చేస్తాయండి. చూసారు కదండి, వాటర్ చల్లిన తర్వాత వడియాలు అనేవి చాలా సింపుల్గా వచ్చేస్తాయి. ఇదే విధంగా వడియాలు మొత్తం కూడా తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ వడియాల్ని ఎండలో ఆరబెట్టేసుకోవాలండి. ఈ వడియాలు ఎంత బాగా ఎండితే మనకి అంత నిల్వ ఉంటాయండి. మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉండాలి కాబట్టి ఎండలో బాగా ఆరబెట్టుకోవాలి. చూసారు కదండి, వడియాలు అనేవి ఎంత బాగా ఎండాయో. ఇలా ఎండబెట్టుకుంటే మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయండి. ఇప్పుడు ఈ వడియాలు అనేది వేయించి చూపిస్తున్నాను. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి రాగిపిండి వడియాలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.